కనీసం వారానికి ఒక న్యూస్ వస్తుంది. ఏది? ఆడవారు మగవారి మీద కేసులు పెడుతున్నారు అంటే ఆడవారు తప్పేం లేదా? అంతా మగవారు తప్పేనా? చెప్పండి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే సౌండ్ వస్తుంది. కాబట్టి ఆడ మగ ఇద్దరు కలిస్తేనే ఏదైనా తప్పు చేస్తారు. అంతేగాని ఒకళ్ళ ఒకళ్ళ మీద బాధ్యత వేయటం తప్పు కాదా? నిందలు ఒకళ్ళ మీద నిందలు వేయటం తప్పు కాదా? ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. కనీసం వారంలో ఒకరోజైనా ఇలాంటి న్యూస్లు వస్తున్నాయి. అంటే తప్పెవరిదండి? ముఖ్యంగా తప్పెవరిది? ప్రతి దానికి మగవాళ్ళని నిందించడం పొర అలవాటైపోయింది జనాలకి. ఆడవాళ్ళు తప్పు కాదా? ఆడవాళ్ళు తప్పు చేస్తేనేగా మగవాళ్ళు తప్పు చేసేది. మరి ఇద్దరు తప్పు చేసినప్పుడు ఇద్దరిని నిందించాలి కదా, ఒక్క మగవాడిని నిందించడం ఏంటి? ఈ ప్రశ్నకు మీ సమాధానం ఏం చెప్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.